అందరికీ నమస్తే అండి. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత సంచలనమైన కేసుగా ప్రస్తుతానికి దర్యాప్తు దశలో ఉంది ఫోన్ ట్యాపింగ్ కేసు. దీనిలో బీఆర్ఎస్ పార్టీ మూలాలు, బీఆర్ఎస్ పార్టీ పెద్దలు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కీలక విభాగాల్లో పనిచేసిన అధికారులందరూ కూడా నిందితులుగా ఉన్నారు. సో ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారో, దీని పరిధి ఎంతవరకు వెళ్తుందో అనేది కూడా చెప్పడం కష్టం. ఎందుకంటే దాదాపుగా 650 మందికి పైగా ఫోన్లు దొంగచాటుగా విన్నారంట. అందులో న్యాయమూర్తులు ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, అన్ని పార్టీలకు చెందిన పెద్దలు ఉన్నారు. ఇలా మొత్తం అది బీఆర్ఎస్ పార్టీ చేసిన అతిపెద్ద ఘనకార్యం. దాని దర్యాప్తు సాగుతోంది. అయితే కొన్ని కొన్ని అడ్డంకులు వస్తున్నాయి, అది వేరే విషయం. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద దర్యాప్తు జరుగుతుంది ఏంటంటే లిక్కర్ స్కామ్. 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ విధానంలో జరిగిన అవినీతి దాదాపుగా 3,500 కోట్ల వరకు చేతులు మారాయి. దీనిలో మద్యం కంపెనీల నుంచి ముడుపులు తీసుకున్నారు. ముడుపులు ఇచ్చిన వాళ్ళకు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో అమ్మే అవకాశం ఇచ్చారు. ముడుపులు ఇవ్వని వాళ్ళని వెళ్ళగొట్టారు. అందుకే ఆంధ్రప్రదేశ్లో ఆ టైంలో చాలా బ్రాండ్లు అందుబాటులో లేవు అనేది సిట్ గుర్తించింది. దీనికి సంబంధించి ప్రూఫ్స్ బయటపడ్డాయి. ప్రూఫ్స్ అన్నీ కూడా ఇచ్చారు, రిమాండ్ రిపోర్ట్లు ఇచ్చారు, చాలా వాంగ్మూలాలు ఇవన్నీ వచ్చాయి. దాదాపుగా 10 మందికి పైగా అరెస్ట్ కూడా చేశారు. ఈ కేసుకు సంబంధించి మరిన్ని కీలకమైనది ఏంటంటే ఈ రెండు కేసులకు ఒక లింక్ ఉన్నట్టుగా బయటకు వచ్చిందండి. అలాగే లిక్కర్ కేసులో ఒక ట్విస్ట్ ఏమిటంటే అప్పట్లో ఎవరెవరికి ముడుపులు ఇవ్వాలి, kill brand, killing brand and promoting brand అనే రెండు కాన్సెప్ట్లు ఉండేవంట వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. కిల్లింగ్ బ్రాండ్ అంటే ఏ బ్రాండ్ అయినా సరే కమిషన్లు ఇవ్వడానికి ఒప్పుకోకపోతే ఆ బ్రాండ్ ఏపీలో వద్దు. ఉదాహరణకు 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా రాయల్ స్టాగ్ బ్రాండ్ దొరకలేదు. రాయల్ స్టాగ్ దొరకలా, ఏదో రాయల్ ప్యాలెస్ ఏదో దొరికింది, 8 PM లాంటివి దొరికాయి తప్ప రాయల్ స్టాగ్, తర్వాత ఇంపీరియల్ బ్లూ లాంటివి ఇంకా కొన్ని కొన్ని దొరకలేదు బ్రాండ్లు. సో కిల్లింగ్ బ్రాండ్లోకి వీళ్ళే, అంటే వీళ్ళు ముడుపులు ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ప్రమోటింగ్ బ్రాండ్ అంటే కొన్ని బ్రాండ్లు అనూహ్యంగా తెర మీదకి వచ్చాయి, కొన్ని బ్రాండ్లు అనూహ్యంగా విచ్చలవిడిగా విరివిగా లభ్యమయ్యాయి. వాళ్ళు ఏంటంటే ఎక్కువ ముడుపులు ఇచ్చారు, ఎక్కువ కమిషన్ ఇచ్చారు. కాబట్టి వాళ్ళని ఎక్కువగా ప్రమోట్ చేశారు ప్రభుత్వ దుకాణాల్లో. ఎందుకంటే మద్యం తాగాలని షాపుకు వెళ్ళిన వాడు అన్న నాకు రాయల్ స్టాగ్ ఇవ్వు అంటాడు, స్టాగ్ లేదు ప్యాలెస్ ఉంది అంటాడు. ఇంక తప్పదు, ఏదో ఒకటి వాడికి తాగేయాలి అంతే, ఏదో ఒకటి ఇచ్చే అంటాడు. అలా కొన్ని బ్రాండ్లు ప్రమోట్ చేసి కొన్ని బ్రాండ్లు చంపేశారు. దీనికి సంబంధించి ఎందుకు ఇలా చేశారు అనే ఒక వాట్సాప్ కాల్ ఆడియో రికార్డ్ వీళ్ళు వాట్సాప్ కాల్ మాట్లాడారంట. దానికి సంబంధించిన అధికారులు అండ్ ఈ మద్యం స్కామ్లో నిందితులు వాళ్ళందరూ వాట్సాప్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడారు. ఈ కాల్ని ఆ ముగ్గురులో ఉన్న ఒక వ్యక్తి సత్యకుమార్ అనే వ్యక్తి వేరే కాల్ నుంచి, వేరే మొబైల్ నుంచి దాన్ని రికార్డ్ చేశాడు. రికార్డ్ చేసి తన దగ్గరికి ఎప్పటికైనా సేఫ్గా అని తన దగ్గర పెట్టుకున్నాడు. అది సిట్ అధికారులకు అందించాడు. సిట్ అధికారులు తన విచారణకు పిలిచినప్పుడు ఆ వీడియో అంతా ఇచ్చేశాడు. ఆ వీడియోని సిట్ అధికారులు ఫోరెన్సిక్ తనిఖీకి పంపించారు. ఇది నిజమా కాదని నిర్ధారించుకున్నారు. నిర్ధారించిన తర్వాతే ఇప్పుడు క్లారిటీకి వచ్చారు, yes, killing brand and promoting brand అనేది నిజమే అని. అది మద్యం స్కామ్లో మరో ట్విస్ట్. ఇక మరో ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే, తెలంగాణలో జరుగుతున్న ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో వన్ ఆఫ్ the అక్యూజ్డ్గా ఉన్న శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు. సో ఆయనకు దుబాయ్లో ఒక ఖరీదైన ఫ్లాట్ ఉందంట. ఆ ఫ్లాట్లో ఈ మద్యం స్కామ్కి సంబంధించిన నిందితులు ఉండేవాళ్ళంట. ఆ ఫ్లాట్ కనీసం నెలకు 5 లక్షల అద్దె వస్తుంది. కానీ అతను బయటకు అద్దెకి ఇవ్వకుండా మద్యం స్కామ్లో నిందితులు 29 సార్లు దుబాయ్కి వెళ్ళారు. వాళ్ళు దుబాయ్ వెళ్ళిన ప్రతిసారి కూడా ఆయన ఫ్లాట్లోనే ఉండేవాళ్ళు. అక్కడి నుంచే మొత్తం డేటా సమాచారం అంతా తీసుకురావడం, మొత్తం డేటా భద్రపరచడం అదంతా కూడా చేశారంట. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ మూలాలన్నీ కూడా దుబాయ్లోనే ఉన్నాయి. వాళ్ళు డేటా భద్రపరచడం ఒక మొత్తం డెన్ మెయింటైన్ చేశారు దుబాయ్లో అని నిన్నే మనం చెప్పుకున్నాం కదా. ఆ దుబాయ్లో డెన్ మెయింటైన్ చేయడానికి వీళ్ళు పదే పదే వెళ్ళి అక్కడ స్టే చేయడానికి ఈ ఫోన్ ట్యాపింగ్ కుంభకోణంలో ఉన్న శ్రవణ్ గారి ఫ్లాట్ వాడుకున్నారు అనేది తాజాగా బయటకు వచ్చిన అంశం. సో ఆల్రెడీ మనకి వైసీపీకి బీఆర్ఎస్కి ఉన్న లింకులు ఏంటో తెలుసు, వాళ్ళిద్దరికీ మధ్య ఉన్న రాజకీయ బంధం ఎంత స్ట్రాంగ్ అనేది అందరికీ తెలుసు. అలాగే వైసీపీ సోషల్ మీడియా వల్లే BRS social media, BRS social media వల్లే వైసీపీ సోషల్ మీడియా, ఆ బంధం కూడా తెలుసు. వాళ్ళిద్దరికి మధ్య రాజకీయ బంధాలు ఉన్నాయి, ఆర్థిక బంధాలు ఉన్నాయి, క్యాడర్ బంధాలు ఉన్నాయి, అన్ని బంధాలు ఉన్నాయి. ఇప్పుడు కుంభకోణ బంధాలు కూడా ఉన్నాయన్నమాట. ఒకరు చేసిన నేరంలో మరొకరికి పాత్ర, మరొకరు చేసిన నేరంలో వీళ్ళకి పాత్ర, అది కూడా షేర్ చేసుకున్నారు. అంటే ఆ బంధం ఎంత స్ట్రాంగ్ అనేది అర్థం చేసుకోవచ్చు. ఆ బంధం అంత స్ట్రాంగ్గా ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ మాడిపోయారు, వీళ్ళు ఇక్కడ మాడి మసైపోయారు. ఇంకా అంతకుమించి మనం చెప్పడానికి ఏమీ లేదు. Thank you. సరే, కంటెంట్ చివరి వరకు చూశారు కదా. చూసిన తర్వాత అంటే ఇది ఒక చిన్న ప్రమోషను, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు laddupallem.com అని ఈ మధ్య చూస్తున్నారు కదా, దాని ప్రత్యేకత ఏంటనేది ఒక్క నిమిషం చెప్తాను వినండి. మనకి బయట ఎక్కడైనా సరే స్వీట్లు లడ్డూలు ఏమైనా దొరుకుతాయి, కానీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో, ప్యూర్ ఇంగ్రీడియంట్స్తో, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటి మిక్స్ అండ్ పొద్దుతిరుగుడు విత్తనాలు, అవిసె గింజలు అండ్ గుమ్మడి గింజలు అండ్ ఇవన్నీ కలిపి మల్టీ సీడ్స్తో అన్నీ కలిపి చేసినవి, అలాగే మల్టీగ్రెయిన్, వీటితో చేయడం చాలా కష్టం. ఇది ఒక అరుదైన కాంబినేషను, అరుదైన ఫార్ములా కావాలి. ఆ ఫార్ములా ట్రైనింగ్ తీసుకొని Indian Institute of Millet Research అనే చోట ట్రైనింగ్ తీసుకొని దాని ద్వారా ఒక 20 మంది మహిళలను పెట్టుకొని నిర్వహిస్తున్న సంస్థ అన్నమాట laddupallem.com. So అందుకే ఇవి రివ్యూస్ బాగున్నాయి, 90% పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి మన సబ్స్క్రైబర్స్ చాలామంది నుంచి. కాకపోతే ప్యాకింగ్, మొదట్లో ప్యాకింగ్ ఇబ్బంది అనేవాళ్ళు ఇప్పుడు ప్యాకింగ్ సరి చేశారు, బాగానే ఉంది. అండ్ మొదట్లో ఉన్న కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా అధిగమించారు. సో వీలైతే మీరు ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, laddupallem.com, laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేయండి. అక్కడ ఉండే హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి, రాగి, సజ్జ, జొన్న వాటితో చేసిన హాట్ స్నాక్స్ పిల్లలు సరదాగా తినొచ్చు స్కూల్ నుంచి వచ్చాక. అలాగే ఎదుగుతున్న పిల్లల కోసం ఇమ్యూనిటీ బూస్టింగ్కి, పౌష్టికాహారంకి అండ్ కొంత ప్రోటీన్ పౌడర్ కూడా ఉందన్నమాట. అలాగే డ్రై డేట్స్ పౌడర్ ఉంది, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ ఉంది. అటువంటి పౌడర్స్ కూడా తీసుకొని పాలల్లో కలుపుకొని తాగొచ్చు. సో వీలైతే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా కాల్ చేయండి. కాల్ చేసి మీకు ఏం కావాలనేది ఆర్డర్ ఇవ్వండి. అబోవ్ 4000 బిల్ అయితే షిప్పింగ్ ఫ్రీ, 4000కు పైగా బిల్లు చేస్తే షిప్పింగ్ ఫ్రీ.